భూమి చెర్రీని పక్కకు పిలిచి, ఏంటి చెర్రీ, మీ అమ్మ ఒకతే మామయ్యకి భార్యనా మీ పెద్దమ్మ కాదా అని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఏం లేదులే భూమి, పెద్దమ్మ డ్యాన్స్ చేస్తుందా అని చెప్పి అంటూ ఉంటే ఎందుకు చేయరు, నువ్వు ముందు మీ పెద్దమ్మ మీద స్పాట్ లైట్ వేసి చూడు, ఖచ్చితంగా వేస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు కానీ అన్నయ్యకి ఈ విషయం తెలిస్తే నా తాట తీస్తాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, మీ అన్నయ్యకి ఈ విషయం తెలియకుండా నేను చూసుకుంటానులే అని చెప్పి భూమి చెర్రీతో అంటూ ఉంటుంది. మరో పక్క అపూర్వ గోరింటాకు సుజాతతో, ఇప్పుడు జ్యూస్లో అందరికీ డ్రగ్స్ కలిపేశాము, వాడి కారులో కూడా కొన్ని డ్రగ్స్ పెడితే అప్పుడు సాక్ష్యాలు బలంగా ఉంటాయి అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతను తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళి గగన్ కార్లో డ్రగ్స్ ప్యాకెట్స్ని పెట్టేస్తుంది. వెంటనే పక్కకు వెళ్ళి పోలీసులకు ఫోన్ చేసి, ఇన్స్పెక్టర్ గారు, ఇక్కడ ఫామ్ హౌస్లో గగన్ అనే వ్యక్తి పార్టీ అరేంజ్ చేశాడు. పార్టీ అరేంజ్ చేయడమే కాకుండా డ్రగ్స్ కూడా సప్లై చేస్తున్నాడు. అందరూ కూడా డ్రగ్స్ తీసుకొని పిచ్చి పిచ్చిగా గెంతులు వేస్తున్నారు. మీరు త్వరగా రండి సార్ అని చెప్పి అపూర్వ చెప్పడంతో మేము ఇప్పుడే వస్తున్నామని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక ఆ విధంగా అపూర్వ గగన్ని అరెస్ట్ చేయించాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. నీ ప్లాన్ సూపర్ అమ్మాయి, వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం పద అంటూ గోరింటకు సుజాత అపూర్వని తీసుకొని తిరిగి సంగీత్ ఫంక్షన్ జరుగుతున్న చోటికి వస్తుంది. ఇక అక్కడ భూమి చెర్రీకి శారద మీద ఫ్లాష్ లైట్ వేయమని సైగ చేసి గగన్ని పక్కకు తీసుకొని వెళ్తుంది. బావా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, పద బావా అంటూ భూమి గగన్ని పక్కకు తీసుకొని వచ్చి, బావా ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నానో చెప్పలేదేంటి అని అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఈ విషయం అడగడానికి ఇలా పక్కకు తీసుకొని రావాలా, సూపర్గా ఉన్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే పద, అక్కడ మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏంటి బావా నీతో నేను ప్రేమగా మాట్లాడాలని పక్కకు తీసుకుని వస్తే నువ్వేంటి ఫ్రెండ్స్ అంటూ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అని చెప్పి భూమి అలిగినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక ఈలోపు చెర్రీ శారద మీద ఫ్లాష్ లైట్ వేస్తాడు. పెద్దమ్మ రా పెద్దమ్మ డ్యాన్స్ చేద్దు గాని అని చెప్పి చెర్రీ శారదని పిలుస్తూ ఉంటే, వద్దులే చెర్రీ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. వెళ్ళమ్మా అని చెప్పి పూర్ణి కూడా శారదని స్టేజ్ మీదకి బలవంతంగా పంపిస్తుంది. శారద స్టేజ్ ఎక్కిన తర్వాత అప్పుడు చెర్రీ, నాన్న నువ్వు కూడా డ్యాన్స్ వెయ్యి అంటూ కృష్ణప్రసాద్ని స్టేజ్ మీదకి లాగుతాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ శారద ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
దాంతో ఇదంతా చూస్తున్న శరత్ చంద్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. రే చెర్రీ, ఏం చేస్తున్నారా నువ్వు అంటూ ఇక ఎంతో ఆవేశంగా పైకి లేస్తూ ఉంటాడు. బావా ఏం చేస్తున్నావు నువ్వు అని అపూర్వ అంటూ ఉంటుంది. చూసావా ఆ కృష్ణప్రసాద్ సిగ్గు లేకుండా ఆ శారదతో ఎలా గెంతులు వేస్తున్నాడో, ఇక్కడ నలుగురు చూస్తున్నారని సంస్కారం కూడా లేకుండా సిగ్గు లేకుండా గెంతులు వేస్తున్నాడు, వీడి అంతు చూస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆవేశపడుతూ ఉంటే, బావా అనవసరంగా ఆవేశపడకు, పోనీలే బావా, ఆ నవ్వులు ఆ చిందులు ఇంకా ఎంతసేపు ఉంటాయిలే, కాసేపట్లో అంతా ఆగిపోతుంది అని చెప్పి అపూర్వ, ఇప్పుడు కనుక నువ్వు అనవసరంగా గొడవ చేస్తే భూమికి డౌట్ వచ్చేస్తుంది, కూర్చో బావా అని శరత్చంద్రాని బలవంతంగా కూర్చోబెడుతుంది. మీరా శరత్చంద్రతో, అన్నయ్య చూసావా అన్నయ్య, ఆయన నాతో డ్యాన్స్ చేసింది కాకుండా ఆ శారదతో కూడా ఎలా డ్యాన్స్ చేస్తున్నారో, ఇప్పుడు నలుగురు శారదతో ఆయన డ్యాన్స్ చేయడం చూసి ఈయన గారికి ఇద్దరు పిల్లలని అనుకుంటారు కదా, మన ఇంటి పరువు మొత్తం కూడా పోతుంది కదా అని చెప్పి మీరా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో డ్యాన్స్ పూర్తి చేసుకొని కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా కిందికి వస్తారు. వావ్ సూపర్ నాన్న పెద్దమ్మ అని చెప్పి వాళ్ళిద్దరికీ క్లాప్స్ కొట్టండి అని చెర్రీ మైక్లో చెబుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ స్టేజ్ దిగి వచ్చిన తర్వాత శరత్చంద్ర కృష్ణప్రసాద్తో, కృష్ణప్రసాద్ ఆ శారదతో కలిసి చిందులు వేయటానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి అంటూ ఉంటే, ఇందులో సిగ్గుపడాల్సిందేముందండి, మీ చెల్లి ఎలాగైతే నాకు భార్యో శారద కూడా నాకు భార్యే. మీరాకి నాతో కలిసి డ్యాన్స్ చేయాలని ఉన్నప్పుడు మరి శారదకు కూడా ఉంటుంది కదా, అందుకే నేను తనతో కలిసి కూడా డ్యాన్స్ చేశాను అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పటి వరకు మన బంధువుల్లో పరువు పోయింది కాకుండా ఇలా బయట వాళ్ళ ముందు కూడా పరువు తీస్తున్నావు కదా అని చెప్పి సిగ్గులేని జన్మ అంటూ శరత్చంద్ర తిడుతూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ మీరేమైనా అనుకోండి, నా వరకు నేను చేసింది తప్పు కాదు అని కృష్ణప్రసాద్ శరత్చంద్రకు ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. ఈ కృష్ణప్రసాద్ చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు, వీడికి తగిన బుద్ధి చెప్పాలి అని శరత్చంద్ర, ఏంటపూర్వ ఏదో ప్లాన్ చేశానన్నావు, ఇప్పటి వరకు ఏమీ కనిపించడం లేదు, ఈ సంగీత్ ఫంక్షన్ మరి కాసేపు అయితే అయిపోతుంది కూడా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక గగన్ భూమితో, ఏంటి భూమి మాట్లాడాలని చెప్పి సైలెంట్గా ఉండిపోతావేంటి అని అంటూ ఉంటే, సరే బావా మీ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారన్నావు కదా, వెళ్దాం పదా, మీ ఫ్రెండ్స్ని నాకు పరిచయం చేయి అని భూమి అంటూ ఉంటే గగన్ భూమిని లోపలికి తీసుకొని వచ్చి తన ఫ్రెండ్స్ అందరికీ భూమిని పరిచయం చేస్తూ ఉంటాడు.
తర్వాత గగన్ భూమి ఇద్దరు కూడా ఒక చోట కూర్చొని ఉంటారు. ఈసారి చెర్రీ స్పాట్ లైట్ని గగన్ మీద వేస్తాడు. ఇక దాంతో గగన్ డ్యాన్స్ చేయడానికి స్టేజ్ మీదకి వస్తూ భూమి చెయ్యి పట్టుకొని తనని కూడా స్టేజ్ మీదకి తీసుకుని వస్తాడు. ఇప్పుడు కాబోయే వధూవరులు ఇద్దరు కూడా జంటగా రొమాంటిక్గా డ్యాన్స్ చేయబోతున్నారు అని చెప్పి చెర్రీ మైక్లో చెప్తూ ఉంటే గగన్ భూమి ఇద్దరు కూడా ఎంతో బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. గగన్ భూమి ఇద్దరు జంటగా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న నక్షత్ర ఎంతగానో కొల్లుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని చూస్తూ కోపంతో అపూర్వ డ్రగ్స్ కలిపిన జ్యూస్ మొత్తాన్ని కూడా తాగేస్తూ ఉంటుంది. నక్షత్ర ఒంటరిగా నిలబడి ఉండగా చెర్రీ నక్షత్ర దగ్గరికి వస్తాడు. నక్షు డార్లింగ్, వాళ్ళిద్దరిని చూస్తుంటే నీకేమనిపిస్తుంది? మనం కూడా అలా డ్యాన్స్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా, రా మనం కూడా అలా రొమాంటిక్గా డ్యాన్స్ చేద్దామని చెప్పి చెర్రీ అంటాడు. నీతో నేను డ్యాన్స్ చేయాలా, వెళ్ళు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు నువ్వు నాతో డ్యాన్స్ చేయవా? సరే అయితే మామయ్యకి నీ గురించి మొత్తం కూడా నిజం చెప్పేస్తాను అని చెప్పి చెర్రీ నక్షత్రాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే, ఏ ఆగు వద్దు డ్యాన్స్ చేస్తానులే అని చెప్పి తనకి ఇష్టం లేకపోయినా ఇక చెర్రీతో కలిసి స్టేజ్ మీద నక్షత్ర డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఒక పక్క గగన్ భూమి డ్యాన్స్ చేస్తూ ఉంటే మరో పక్క నక్షత్ర చెర్రీ ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వీళ్ళేంటి ఇంకా రాలేదు అని చెప్పి అపూర్వ పదే పదే డోర్ వైపు చూస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి అక్కడికి పోలీసులు వస్తారు. డ్యాన్స్ చేస్తున్న గగన్ వాళ్ళతో స్టాప్ it అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఏమైంది ఇన్స్పెక్టర్, ఎందుకు మా ఫంక్షన్కి మీరొచ్చారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇక్కడ డ్రగ్స్ సప్లై జరుగుతుందని, మీరు డ్రగ్స్ తీసుకున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో లేదు ఇన్స్పెక్టర్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, ఇక్కడ ఎటువంటి డ్రగ్స్ సప్లై అవ్వలేదు అని గగన్ అంటూ ఉంటాడు. ఆ మాట చెప్పాల్సింది మీరు కాదు మేము అని చెప్పి కానిస్టేబుల్స్ ఇక్కడున్న వాళ్ళందరినీ కూడా చెక్ చేయండి, ఎవరి మీద ఏ అనుమానం వచ్చినా అస్సలు విడిచిపెట్టకండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, బావా ఇదంతా నా సెటప్పే అని చెప్పి అపూర్వ శరత్చంద్రకి గర్వంగా చెప్పుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ ఇన్స్పెక్టర్ దగ్గరికి వచ్చి, ఇన్స్పెక్టర్ గారు అసలు మా గగన్ డ్రగ్స్ తీసుకున్నాడని మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు, మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పి ఇన్స్పెక్టర్ని అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ మీ కార్ ఎక్కడా అని చెప్పి గగన్ని అడగడంతో గగన్ కార్ నెంబర్ చెప్తాడు. దాంతో పోలీసులు అంతా కూడా పార్కింగ్ దగ్గరికి వచ్చి గగన్ కార్ని చెక్ చేస్తారు. సార్ ఇక్కడ ఎటువంటి డ్రగ్స్ దొరకలేదు అని చెప్పి పోలీసులు చెప్పడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర కార్లో డ్రగ్స్ దొరికాయని పోలీసులు తెచ్చిస్తారు.
ఈ కార్ ఎవరిదని చెప్పి పోలీసులు అడుగుతూ ఉంటే, ఈ కార్ నాదే సార్, కానీ నా కార్లోకి డ్రగ్స్ ఎలా వచ్చాయో తెలియడం లేదు, ఆ డ్రగ్స్కి నాకు ఎటువంటి సంబంధం లేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, మా నాన్నగారు చెప్పేది నిజం ఇన్స్పెక్టర్ గారు, ఆ డ్రగ్స్కి మా నాన్నగారికి ఎటువంటి సంబంధం లేదు. ఆ కార్లో మా నాన్నగారితో పాటు మా పిన్ని అపూర్వ గారు కూడా వచ్చారు. ఆ డ్రగ్స్ తీసుకొచ్చింది మా పిన్ని అపూర్వనే. కావాలంటే ఈ వీడియో చూడండి. మా అపూర్వ పిన్ని ఈ గోరింటాకు కలిసి ఎలా కూల్ డ్రింక్స్లో డ్రగ్స్ కలిపారో అని చెప్పి భూమి కావాలని అపూర్వని ఇరికిస్తూ పోలీసులకు చెబుతూ ఉంటుంది. ఇక దాంతో పోలీసులు ఆ వీడియోని చూసిన తర్వాత, ఏంటమ్మా ఇది, చూస్తుంటే చాలా పద్ధతి గల వాళ్ళలాగా ఉన్నారు, ఇలాంటివి ఏం పనులు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. కానిస్టేబుల్స్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అనగానే, సార్ దయచేసి నన్ను వదిలేయండి సార్, నాకు ఏ పాపం తెలీదు, ఈ అపూర్వే గగన్ని ఇరికించడం కోసమని డ్రగ్స్ తీసుకొచ్చింది, కూల్ డ్రింక్స్లో డ్రగ్స్ కలిపేసింది, అపూర్వని మొత్తం చేసింది, జస్ట్ నేను పక్కనున్నాను అంతే అని చెప్పి గోరింటాకు సుజాత తను తప్పించుకోవడానికి అపూర్వని అడ్డంగా ఇరికించేస్తుంది. నన్ను క్షమించమ్మాయి, నాకు అసలు పోలీసులన్నా పోలీస్ స్టేషన్ అన్నా భయం, అందుకే నేను తప్పక నీ పేరు చెప్పాల్సి వచ్చింది అని చెప్పి గోరింటాకు సుజాత అనడంతో పోలీసులు అపూర్వని అరెస్ట్ చేస్తూ ఉంటారు. బావా ప్లీజ్ బావా, ఎలాగైనా నన్ను కాపాడు అని చెప్పి శరత్చంద్రాని బతిమలాడుతూ ఉంటే శరత్చంద్ర, ఛీ నోర్ముయ్, డ్రగ్స్ తీసుకొచ్చి నా ఇంటి పరువుని బజారుకి ఇచ్చావు అని చెప్పి అపూర్వని చీకొట్టి అసహించుకుంటూ ఉంటాడు. ఇక తనని ఇరికించాలని చూసిన అపూర్వని భూమి ఇరికించడంతో గగన్ అపూర్వ వైపు కోపంగా చూస్తూ భూమిని హక్ చేసుకుని, చాలా thanks భూమి, టైంకి సేవ్ చేసావని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్.